శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఉన్న మియాపూర్ డివిజన్లో మియాపూర్ గ్రామంలో శ్రీ మహంకాళ అమ్మవారి గుడి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నది. ఏనాడు కూడా ఇట్లాంటి పరిస్థితి మనం చూడలేము. డ్రైనేజ్ సివరేజ్ అవుట్లో అంతా నిండి గుడి లోపలికి వచ్చి లోపల గర్భగుడి అమ్మవారి పాదాల దాకా ఈ యొక్క డ్రైనేజ్ పొంగడం జరుగుతుంది. ఇక్కడ మేము స్థానికులంగా చాలా వరకు జిహెచ్ఎంసీ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కొద్ది క్షణాల ముందు, అరగంట ముందు గౌరవ శాసనసభ్యులు వారు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇప్పుడే పాస్ చేశాము. వాళ్ళు కూడా సానుకూలంగా మాకు అనుకరించారు. కావున ఈ యొక్క సమస్యని తక్షణమే సర్దిద్దుకొని ఈ గుడికి మంచి రూపకల్పన చేయాలి, ఇలా వదిలేయొద్దు అని చెప్పేసి నా యొక్క మనవి చేస్తున్నాను.
మియాపూర్ పరిధిలో ఉన్న ఈ యొక్క మియాపూర్ విలేజ్లో అనాదిగా గ్రామ దేవతలను కొలిచే సంస్కృతి మనకున్నది. అందులో భాగంగా ప్రతి గ్రామంలో ఉన్నట్టుగానే మియాపూర్ ప్రాంతంలో ఈ యొక్క మాంకాలమ్మ టెంపుల్ చాలా రోజులుగా ఉన్నది. ఇవాళ ఈ యొక్క జిహెచ్ఎంసి కార్పొరేటర్ నిర్లక్ష్యం వల్ల, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ ఏదైతే పైనుంచి వచ్చేటువంటి సివరేజ్ ఉందో ఈ సివేజ్ కూడా ఎక్స్పాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్స్పాండ్ చేయకుండా కాలయాపన చేస్తూ ఒకటికి రెండు సార్లు రోడ్లు మరమ్మతు చేసి డబ్బులు దండుకుంటున్నారు తప్ప ఏదైతే కింద సివేజ్ ప్రాబ్లం ఉన్నటువంటి డ్రైనేజ్ లైన్ ఉన్నదో ఆ డ్రైనేజ్ లైన్ని చక్కగా చేయకుండా ఇవాళ ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ప్రజలనే కాకుండా ప్రజలు కొలుచుకునేటువంటి దేవాతి దేవతలను ఇవాళ ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ సివేజ్ వాటర్ అంతా కూడా వెళ్ళి ఆ యొక్క గర్భగుడిలో టచ్ అయినటువంటి పరిస్థితి ఉంది. మీరు చూస్తే Miyapur Anjaneya Swamy temple road talkie town వరకు మొత్తం కూడా ఈ యొక్క సివేజ్ వాటర్తోని ప్రతి సెల్లార్లో సివేజ్ వాటర్ వెళ్ళిపోయి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ యొక్క ఎమ్మెల్యే గారికి సంబంధించిన గ్రామ మిత్రులు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే గారికి మీరు ఫోన్ చేస్తారా ఈ సమస్యకు అని చెప్పి మాట్లాడుతున్నారని మాకు తెలుస్తూ ఉన్నది. ఎమ్మెల్యే గారు మేము ఓట్లు వేసినాము, ఆయన మాకు జీతగాడు కాబట్టి ప్రతి సమస్యకి ఎమ్మెల్యేకి మేము ఫోన్ చేసామని ఆ యొక్క ఆయన ఎవరో పిఏ అంట ఆయనకు చెప్తా ఉన్నాం. వెను వెంటనే ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి. అదేవిధంగా గర్భగుడిలో అయితే వాటర్ పోయిందో దాన్ని తక్షణమే తీపియాలి. తక్షణమే తీపిచ్చి వెను వెంటనే ఈ యొక్క సమస్యకి పులి స్టాప్ పెట్టాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అట్లనే
ఇదంతా మాట్లాడుతాను.
ఈరోజు మియాపూర్ గ్రామంలోని మస్జిద్ ఎదురుగా గుడి ఏదైతే అమ్మవారి గుడి మేము అనాది నుంచి కొలుచుకుంటా ఉన్నటువంటి గుడి ఏదైతే ఉన్నదో, గుడి పక్కన డ్రైనేజ్ లైన్ పెట్టడం వల్ల, ఇక్కడ డ్రైనేజ్ లైన్ పెట్టడం వల్ల ఈ డ్రైనేజ్ లైన్ అక్కడ నుంచి అక్కడికి పోకపోవడం వల్ల ఇక్కడ బ్లాక్ అయిపోయి ఇది 15 రోజుల నుంచి, ఒక రోజు 2 రోజుల నుంచి కూడా కాదు, 15 రోజుల నుంచి జరుగుతూ ఉన్నది. 15 రోజుల నుంచి ఇక్కడ అమ్మవారి గుళ్ళు ఏదైతే ఉన్నాయో గుడిలో మొత్తం కూడా డ్రైనేజ్ వాటర్ రావడం జరిగింది. దీనికి మేము వెంటనే జిహెచ్ఎంసీ వారికి కానీ, కార్పొరేటర్ గారికి కానీ, ఎమ్మెల్యే లాస్ట్కి ఎవరు పట్టించుకోకపోతే కార్పొరేటర్కి ఎమ్మెల్యే పిఏ కూడా ఫోన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే పిఏకి ఫోన్ చేస్తే ప్రతిదీ మాకే చెప్పాలన్నా, మాకెందుకు చెప్తున్నావు అని దురుసుగా మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఈ వైఖరి ఏదైతే ఉందో గుళ్ళ పట్ల, సమాజం పట్ల, పబ్లిక్ పట్ల వీళ్ళ నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. హిందువుల పట్ల కూడా వీళ్ళ వైఖరి అనాదిగా రోజు రోజుకి కుంటుపడతా ఉన్నది. హిందువులు ఆరాధించే గుళ్ళ పట్ల ఇట్లాంటి విషయం జరగడం ఇమ్మీడియట్లీ వ్యవస్థ ఏదైతే ఉన్నదో జిహెచ్ఎంసీ కానీ, లోకల్ బాడీ కానీ, వీళ్ళు ఎవరైనా కూడా దీన్ని అధికారులు తీసుకొని ఇమ్మీడియట్గా ఈ వాటర్ సెవరేజ్ ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేయాలా, ఆ బ్లాకేజ్ చేయాలా, లేదా అవసరమైన మాస్టర్ ప్లాన్ వేసుకొని మాస్టర్ ప్లాన్ చేయాలా. లేని పక్షంలో హిందువులుగా కానీ మియాపూర్ వాసులుగా కానీ మేము పెద్ద ఎత్తున ధర్నా చేసే అవకాశం ఉంది. అందరినీ కూడా ముట్టడించి చేస్తాం.